I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు వచ్చేసి నేను ఒక బ్యూటిఫుల్ బ్యూటీకి టిప్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది దీని గురించి చాలామందికి తెలీదు, బట్ దీనివలన బెనిఫిట్స్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయన్నమాట. చాలామంది ఫేస్ పైన పిగ్మెంటేషన్కి, then పింపుల్స్కి అండ్ పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలకి, ముఖ్యంగా స్కిన్ కలర్ కోసం అనమాట ఇది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ విత్ ఇన్ సెవెన్ డేస్లో మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. సో నేను చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను కాబట్టి అండ్ నాకు రిజల్ట్ కోసం ఇప్పటి వరకు వెయిట్ చేసి మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ క్రీమ్ బాక్స్ వచ్చేసి మనకు అంతా కూడా ప్యూర్ వైట్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, గోరీ అని ఉంది కదా. సో ఇక్కడ ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, బయట ఎక్కడ కూడా దొరకదు అనమాట. మెడికల్ షాప్స్లో కానీ ఎక్కడ కూడా దొరకదు. సో ఇక్కడ గోరీ బ్యూటీ క్రీమ్ అని మీరు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఎనీ ఆన్లైన్ యాప్లో మీరు సర్చ్ చేస్తే మీకు ఈ క్రీమ్ అనేది రీజనబుల్ ప్రైస్కే మనకు వస్తుందన్నమాట. దీని ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. అండ్ మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. చాలామంది అమ్మాయిలకి అండ్ అమ్మాయిలకే కాదు లేడీస్ అందరికీ కూడా చాలా చాలా యూస్ఫుల్ అనమాట. సో ఇది కేవలం ఏడు రోజులు యూజ్ చేస్తే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ కూడా మనం ఫర్దర్గా కంటిన్యూ చేయొచ్చు. ఇది కంటిన్యూ చేసి ఆపేసిన తర్వాత కూడా మనకి ఏమి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, లేదంటే తిరిగి మళ్ళీ మనకి మచ్చలు రావడం, లేదంటే ఇది కంటిన్యూషన్గా కంటిన్యూగా వాడాలి అనేది ఏమీ లేదనమాట. జస్ట్ మనం సెవెన్ డేస్ యూజ్ చేసి అండ్ ఆపేసిన దీని దీనివల్ల మనకి మళ్ళీ తిరిగి మచ్చలు రావడం కానీ ట్యాన్ అవ్వడం కానీ ఏమీ ఉండదన్నమాట. ఓకే, సో ఇది నేను కొన్ని అంటే ఒక వన్ ఇయర్ దగ్గరగా యూజ్ చేస్తున్నాను, అంటే ఒక ఎయిట్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఈ బాక్స్ మనకి ఎలా ఉంటుందంటే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను నేను. సో ఓపెన్ చేస్తే మనకి ఇది ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ స్క్రీన్ పైన కూడా దీని బాక్స్ అంతా కూడా మీకు చూపిస్తాను. సో క్రీమ్ అయితే నేను చాలా వరకు యూజ్ చేసేసాను, చూసారు కదా. ఈ బ్యాండ్ నేను పెట్టానులేండి మామూలుగా గ్రిప్ కోసం అని చెప్పి. సో ఇది అంతా కూడా వైట్ అండ్ వైట్లో ఉంటుంది మొత్తం కూడా. సో లోపల క్రీమ్ వచ్చేసి ఈ కలర్లో ఉంటుంది. అండ్ అవకాడో తెలుసు కదా మీలో చాలామందికి. సో అవకాడోతో ప్రిపేర్ చేసిన క్రీమ్ అనమాట ఇది. అవకాడో అంటే అదొక ఫ్రూట్.
మనకి డైట్లో కానీ స్కిన్కి సంబంధించి కానీ చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. దాంతో కంప్లీట్గా ప్రిపేర్ చేసిన క్రీమ్ అనమాట ఇది. సో దీనివల్ల ఏమవుతుందంటే మన స్కిన్ అనేది వైటన్ అవుతుంది, పింపుల్స్ రిమూవ్ అయిపోతాయి, ముఖ్యంగా కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ కూడా రిమూవ్ అయిపోతాయి అనమాట. సో కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వలన మనకి ఫేస్ దగ్గర కళ్ళ కిందన నల్లగా మచ్చలు కనిపిస్తాయి చూడండి, అవి కూడా క్లియర్ అయిపోతాయి. అండ్ పింపుల్స్ వలన వచ్చిన మచ్చలు కంప్లీట్గా క్లియర్ అయిపోతాయి. అండ్ మీరు ఫస్ట్ డేలోనే మన స్కిన్ కలర్ అనేది చేంజ్ అవ్వడం చూస్తారనమాట. సో ఇది చాలామందికి తెలియదు అని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. అండ్ ఇది ఏంటంటే మనం నైట్ టైము యూజ్ చేయాలన్నమాట. నైట్ టైం అంటే మనం ఆఫ్టర్ బాత్ అంటే మనం నిద్రపోయే ముందు మనం స్నానం అన్నీ కంప్లీట్ చేసుకుంటాం కదా, ఫేస్ అంతా వాష్ చేసేసుకుంటాం కదా, అప్పుడు ఈ క్రీమ్ని లైట్గా తీసుకుని మనం ఫేస్ పైన అప్లై చేసుకొని మొత్తం అంతా అంటే ఫేస్కి ఎంత పడుతుంది. ఇది ఏంటంటే ఒక పాన్ కేక్ కేక్లా ఉంటుందన్నమాట స్ట్రక్చర్ అంతా కూడా. సో చూడండి, ఇక్కడ నేను అప్లై చేసి చూపిస్తాను మీకు. ఇలా ఏంటంటే చూడండి ఫౌండేషన్ లాగా అనిపిస్తుంది అనమాట. అయితే మీరు వా ఫేస్ వాష్ చేసిన వెంటనే ఏమవుతుందంటే మెడకి కూడా రాసుకోవచ్చు, అండ్ ఎక్కడ డార్క్నెస్ ఉంటే అక్కడ మీరు రాసుకోవచ్చు. దీన్ని ఈ విధంగా మొత్తం కూడా ఇలా మొత్తం అప్లై చేసేస్తే స్కిన్లో అబ్జర్వ్ అవుతుందన్నమాట. అయితే కొంచెం తడి ఉండేటట్టు చూసుకోండి, మరీ ఫేస్ డ్రై అయిపోయింది అనుకోండి ఇది అప్లై చేయడం కొంచెం కష్టం అవుతుందన్నమాట. సో అలా అప్లై చేసేసి ఏంటంటే మీరు పడుకుని పోయి మార్నింగ్ లేస్తారు కదా, అప్పుడు మళ్ళీ నార్మల్గా ఫేస్ వాష్ చేసేసుకోవడమే అనమాట. అంతే. ఇలా మీరు ఒక సెవెన్ డేస్ యూజ్ చేయడం వలన మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందని నేను డెఫినెట్లీ చెప్పగలను. ఎందుకంటే ఇది రాయగానే ఏమవుతుందంటే ఫస్ట్ మనకి చెమటలు అంటే స్వెట్ వస్తుందన్నమాట. మనకి స్కిన్ పైన స్కిన్ హోల్స్ ఉంటాయి కదా, పోర్స్ పోర్స్ ఉన్నా ఏమైనా ఓపెన్ పోర్స్ ఉంటాయి. సో ఆ ఓపెన్ పోర్స్ ఓపెన్ అయ్యి ఏమవుతుందంటే మనకి ఆ మొత్తం డర్ట్ అంతా కూడా స్వెట్ రూపంలో ఆ హోల్స్ నుంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఒక రా రాసుకున్న ఒక టూ మినిట్స్కి మనకి ఏమవుతుందంటే స్వెట్ వస్తుంది, అండ్ స్వెట్ కొంచెం సేపు వస్తుంది, ఆ తర్వాత మనకి ఫ్రెష్ ఫీల్ అనేది ఉంటుందన్నమాట. సో నార్మల్గా మీరు మార్నింగ్ లేచేసరికి మీ ఫేస్ మంచి గ్లోగా ఉంటుంది అండ్ చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. అండ్ పోర్స్లో ఉన్న డర్ట్ అండ్ పింపుల్స్లో మనకి వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ ఉంటాయి చూడండి, అవి కూడా ఓపెన్ అయిపోయి ఉంటాయి అన్నమాట. సో యూజ్ చేస్తే మీకే తెలుస్తుంది. సో అలా ఓపెన్ అయిపోతుంది కాబట్టి మనం మార్నింగ్ లేచిన వెంటనే ఆబ్వియస్లీ బ్రష్ చేస్తాము, ఆఫ్టర్ మనం ఫేస్ వాష్ చేస్తాం కదా, నార్మల్ సోప్తో అనివ్వండి, మీరు రెగ్యులర్ ఫేస్ వాషెస్ కానీ ఏమైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దాంతో క్లియర్ చేసేసుకోవడం. ఇలా మీరు సెవెన్ డేస్ కంప్లీట్గా యూజ్ చేస్తే జస్ట్ సెవెన్ డేస్ మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ మీరు డార్క్ నెక్ దగ్గర కూడా ఇది అప్లై చేసుకోవచ్చు. మన మెడ భాగం బాగా బ్లాక్గా ఉంటుంది కదా, దానికి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా క్వాంటిటీ ఉంటుంది. సెవెన్ డేస్ తర్వాత కూడా మనకి ఇంకా మిగిలిపోతుంది. ఇది నేను ఎయిట్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నానంటే చూడండి. సో దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. వన్ నైంటీ నైన్కి నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. సో ఇది నాకు మా మదర్ సజెస్ట్ చేశారనమాట. సో మా మదర్ సజెస్ట్ చేయడం వలన నేను ఫస్ట్ ఏదో అనుకున్నాను, కానీ దీన్ని యూజ్ చేస్తూ ఉంటే నాకు మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ నేను సెవెన్ డేసే కాదు, నెక్స్ట్ కూడా weekly two times three times use చేస్తూ ఉంటాను అనమాట. దానివల్ల నాకు పింపుల్స్ రావడం ఆగిపోయి అండ్ పిగ్మెంటేషన్ మెయిన్ మూతి చుట్టూ బ్లాక్నెస్ ఉంటుంది. అండ్ ఇదంతా ఫే పిగ్మెంటేషన్ వలన అక్కడక్కడ మనకి డా డార్క్ స్పాట్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి అనమాట దీనివలన. సో డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు యూజ్ చేయడం వల్ల స్వెట్ పట్టి స్కిన్ అంతా కూడా మంచిగా గ్లాస్ స్కిన్లా అవుతుందన్నమాట. సో I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అండ్ యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా బోలెడన్ని వీడియోస్ అయితే నేను ఖచ్చితంగా మీతో షేర్ చేస్తూనే ఉంటాను, యూస్ఫుల్ అయ్యేవన్నీ కూడా. అండ్ ఈ క్రీమ్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, దాన్ని ఒకసారి మీరు సెర్చ్ చేస్తే తెలుస్తుంది అనమాట. అండ్ ఇది నాకు చాలా చాలా యూజ్ అయింది, హండ్రెడ్ పర్సెంట్ యూసేజ్ ఉంది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది మీ సజెషన్స్ నాకు కామెంట్లో తప్పకుండా ఇవ్వండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel.